కష్టకాలంలో ఉన్నామని, బాధతప్త హృదయంతో ఉన్నామని ఇంటింటికి వెళ్ళి, గడప గడపకు వెళ్ళి, ప్రతి ఓటర్ని కలిసి, ప్రతి వ్యక్తిని కలిసి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలందరూ కూడా చెప్పండి, మనం చాలా కష్టాల్లో ఉన్నాం, మనం చాలా బాధల్లో ఉన్నాం, మనం చాలా ఇబ్బందుల్లో ఉన్నాం. మనం ఈ ప్రజల్ని కన్విన్స్ చేయకపోతే మనం రేపు రాబోయే ఎన్నికల్లో మాజీలమైపోతాం. ఈ మాటలు నేను కాదన్నది, స్వయంగా chandrababu naidu గారు ఈ రోజున రేపు అక్టోబర్ 2వ తారీఖు నుంచి వాళ్ళు మొదలుపెట్టబోయినటువంటి గడప గడపకు తెలుగుదేశం కార్యక్రమం గురించి, గడప గడపకు ప్రభుత్వ కార్యక్రమం గురించి ఆయన వాళ్ళ నాయకులకు దిశానిర్దేశం చేస్తూ అన్న మాటలు ఎంత బేలతనం కనిపిస్తుందంటే chandrababu naidu గారి మాటల్లో ఎంత మోసపూరితమైనటువంటి విధానం ఆయన మాటల్లో కనిపిస్తూ ఉందంటే, ఎన్నికలకు ముందు ఎన్నికల ప్రచార సభల్లో జగన్మోహన్ రెడ్డి మూలనున్న ముసలిదైన నొక్కిద్ది బటన్ నొక్కుడు, దానికి ముఖ్యమంత్రే కావాలా, సంపద సృష్టించటం చేత కాకపోతే దిగిపో, నేను సంపద సృష్టిస్తా, నేను అటు అభివృద్ధిని ఇటు సంక్షేమాన్ని, ఆయన భాషలో చెప్తున్నా సంక్షేమం అని అనరు ఆయన, సంక్షేమం, సంక్షేమాన్ని నేను కలిసి ఇస్తాను, రెండు కూడా బ్యాలెన్స్ చేసుకొని ఇస్తాను, జగన్మోహన్ రెడ్డి గారికి మించినటువంటి సంక్షేమాన్ని నేను ఇస్తాను అని ఆయన చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారిని మించినటువంటి సంక్షేమాన్ని ఇవ్వటానికి వాళ్ళ ఛానళ్ళలోనే, ఏబిఎన్ ఛానల్లోనే వెంకటకృష్ణ గారు చెప్పారు, బహుశా దేశంలోనే ఇలాంటి ముఖ్యమంత్రి ఎక్కడా కనపడి ఉండరు అని ఏది జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి అధికారంలోకి వచ్చినటువంటి 6 నెలల్లోనే దాదాపుగా ఇచ్చినటువంటి వాగ్దానాలన్నింటినీ జగన్మోహన్ రెడ్డి గారు నెరవేర్చేశారు అని చెప్పారు. కానీ సంవత్సర కాలమైనా కానీ chandrababu naidu గారికి అరాకొర సూపర్ 6లో వాగ్దానాలు మాత్రమే నెరవేర్చడం సాధ్యమైంది. ఈ పరిస్థితుల్లో ఆయన వాళ్ళకి దిశానిర్దేశం చేసింది ఏంటంటే, మనం పని చేయక ఓడిపోలేదు గతంలో, 2014 నుంచి 19 వరకు మరీ ముఖ్యంగా పని చేసి ఓడిపోయాం. రాష్ట్రం రాజధాని లేని పరిస్థితుల్లో, అతలాకుతలమైనటువంటి పరిస్థితుల్లో పేద రాష్ట్రంగా మారినటువంటి పరిస్థితుల్లో మనం అధికారంలోకి వచ్చి అన్నింటినీ గాడిలో పెట్టాము. కానీ చాప కింద నీరులాగా వైసీపీ ప్రజల్లోకి వెళ్ళిపోయింది. పనిచేసిన మనల్ని ఓడించింది. మనం అదేవిధంగా చాప కింద నీరులాగా వైసీపీ చేసేటటువంటి ప్రచారాన్ని, ఎందుకంటే రీకాల్ మేనిఫెస్టో అని జగన్మోహన్ రెడ్డి గారు ఒక కార్యక్రమాన్ని ఇచ్చారు. బాబు మేనిఫెస్టోను గుర్తు చేసుకుందాం అంటూ ముందు జిల్లా స్థాయి, తర్వాత మండల స్థాయి, తర్వాత గ్రామ స్థాయిల్లో, వార్డు స్థాయిల్లో ఆ కార్యక్రమాన్ని ఒక 5 వారాల పాటు నిర్వహించబోతా ఉన్నారు. దానికి కౌంటర్గా chandrababu naidu గారు ఒకవేళ వాళ్ళు కానీ డామినేట్ చేస్తే, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పే మాటలను కానీ ప్రజలు ఎక్కించుకుంటే రేపు రాబోయే ఎన్నికల్లో మనం మాజీలం అయిపోతామని చెప్పకనే చెప్పారు. మీరంతా గెలిచిన వాళ్ళల్లో యువకులు ఎక్కువ మంది ఉన్నారు, ఎక్కువ శాతం యువకులు ఉన్నారు. మీరే కష్టపడాలి, మీరు కష్టపడితేనే మళ్ళీ మన ప్రభుత్వం వస్తుంది అనేటటువంటి విషయాన్ని చెప్పేశారు. అంటే జగన్మోహన్ రెడ్డి తిరిగి అధికారంలోకి రావడానికి సిద్ధంగా ఉన్నారు. మనం పని చేసినా కానీ ఆయనే వస్తాడు. కాబట్టి మనం పని చేస్తూ ఉంటూ ఈ పనిని ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి. గతంలో మనం రాజకీయం చేయలేదు. 2014 నుంచి 19 వరకు కేవలం పరిపాలన మాత్రమే చేశాం, రాజకీయం చేయలేదు. ఇప్పుడు రాజకీయం కూడా చేయాలి. ఆ రాజకీయంలో భాగంగానే నా ప్రయత్నాలు నేను చేస్తూ ఉన్నాను. నేను ఏ రకంగా జగన్మోహన్ రెడ్డిని డీగ్రేడ్ చేయాలో ఆ రకంగా చేసుకుంటూ వస్తూ ఉన్నాను. మీరు కూడా చెయ్యండి, మీరు కూడా చేసుకుంటూ వెళ్ళండి అని ఆయన చెప్తా ఉన్నారు. ఈ సందర్భంలో ఆయన ఒక మాట చెప్పారు. ఏంటంటే మద్యపాన నిషేధం పూర్తిగా చేస్తానని చెప్పి మద్యపాన నిషేధం చెయ్యకపోగా ఆ మద్యం మీదే 25 సంవత్సరాల పాటు అప్పును చేశాడు. ఇది పాపం, ఇది తప్పు, అది చేతగానితనం. కానీ ఈ రోజున మనం తల్లికి వందనం కార్యక్రమానికి డబ్బులు అందకపోతే ఆ డబ్బుల్ని కాస్త మైనింగ్ వాళ్ళ దగ్గర అడ్వాన్స్గా తీసుకుంటే దానిని తప్పుపడుతున్నారు. ఇవ్వకపోతే ఇవ్వలేదంటారు. ఇవ్వడానికి మార్గాలు ఎంచుకుంటే ఆ మార్గాలను మూసేసేందుకు పనిచేస్తుంటారు. మీరు నేర్పిన విద్యే కదా chandrababu naidu గారు. గతంలో ఏమన్నారు chandrababu naidu? జగన్మోహన్ రెడ్డి గారు పథకాలు ఇచ్చినప్పుడు రాష్ట్రం శ్రీలంక అయిపోతుంది, సోమాలియా అయిపోతుంది, ఏం చేయాలన్నారు. మరి ఈ పథకాలు వీటికి ఇచ్చుకుంటా పోతే ఇక గుండు సున్నా అయిపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అని కేంద్రానికి విజ్ఞప్తుల మీద విజ్ఞప్తులు చేశారు. ఆ రోజున కేంద్రానికి 10 లక్షల కోట్లు, 14 లక్షల కోట్లు అని చెప్పినటువంటి మీరు శాసనసభలోనేమో జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అప్పులు 3,39,000 కోట్లేనని ఒప్పుకున్నారు. మళ్ళీ ఈ రోజున మీ నాయకుల సమావేశంలో కూర్చొని మళ్ళీ 10 లక్షల పాఠం పాడారు. అంటే ప్రజలు నవ్వుకుంటారని కానీ, ప్రజలు అన్నీ గమనిస్తుంటారని కానీ స్పృహ మీకు లేకపోతే ఎట్లా chandrababu naidu గారు? 10 లక్షల పాట పాడారు, 10 కాదు 14 లక్షల వరకు పోయింది మీ మీడియా కానీ, మీ భారతీయ జనతా పార్టీ కానీ, మీ జనసేన పార్టీ కానీ. అప్పురత్న అనే మాట కూడా వాడారు పవన్ కళ్యాణ్ గారు. ఈ రకంగా అప్పులు అప్పులు అని చెప్పి మీరు జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ల కాలంలో చేసినటువంటి అప్పులు ఈ ఒక్క సంవత్సర కాలంలోనే మీరు చేశారు. దాన్ని దాచినా దాగదు కదా. ప్రజల కొనుగోలు శక్తి క్షీణించిపోయి GST అనేది పడిపోయింది ఈ రాష్ట్రంలో. మరి వీటన్నిటికి సంబంధించినటువంటి సమాచారం మీ దగ్గర ఉండబట్టే అంత బేలతనం, అంత భయపడిపోయారు మీరు. మాట్లాడలేనటువంటి స్థితిలో, దయనీయమైనటువంటి స్థితిలో మనం మాజీలమయ్యే ప్రమాదం ఉంది అని చెప్పేసి మీ నోటితో మీరే ఒప్పుకున్నారు. అంటే అల్లావుద్దీన్ అద్భుత దీపం నా చేతిలో ఏమీ లేదనే మాటలు కూడా చాలాసార్లు మీరు వాడారు. మరి అవన్నీ ఉన్నట్టుగా, జగన్మోహన్ రెడ్డి గారికి చేతగానట్టుగా, నీకు మాత్రమే చేతైనట్టుగా మీరు చెప్పారు కదండి. అదిరిందా తమ్ముళ్ళు అంటూ అడిగారు కదండి. మరి ఆ అదిరిందా తమ్ముళ్ళు, తమ్ముళ్ళకు అదిరితే సరిపోదు కదా, తమ్ముళ్ళకు బ్రాందీ షాపులు వస్తే సరిపోదు కదా, తమ్ముళ్ళు ఇసుక దందాలు చేసుకుంటే సరిపోదు కదా, తమ్ముళ్ళు మట్టి దందాలు చేసుకుంటే సరిపోదు కదా, తమ్ముళ్ళు దోపిడీలు దౌర్జన్యాలు చేస్తే సరిపోదు కదా, ప్రజలు కూడా సుఖశాంతులతో ఉండాలి కదా, ప్రజలు కూడా సౌకర్యాలు ఏర్పరచాలి కదా. ప్రజల్ని ప్రజల దారిన వదిలేస్తే మీరు మాజీలు కాక ఏమవుతారు chandrababu naidu గారు? ఒక్కసారి ఆలోచించుకోండి. నమస్తే.